proddatur పట్టణానికి అత్యంత ప్రాముఖ్యత కలిగిన భాగం, సెంటర్ పాయింట్, జనసంచారంతో కిక్కిరిసి ఉండే ప్రాంతం శివాలయం సెంటర్. ఆ శివాలయం సెంటర్లో రోడ్డు షో చేసి సభ నిర్వహించినారు చంద్రబాబు నాయుడు గారు. ఆ సభ ఈ proddatur నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఎన్నో రాజకీయ పార్టీలు ఎన్నో సభలు నిర్వహించి ఉంటుంది, ఎన్నో రోడ్ షోలు చేసి ఉంటుంది. టోటల్గా proddatur నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగిన రాజకీయ సభలలో ఇంత ఘోరమైన, ఇంత జనము లేని పలుసని సభ ఇదే నెంబర్ వన్గా మిగిలిపోతుంది చరిత్రలో. ఇది సత్యం ప్రజలారా, ఇది సత్యం ప్రజలారా. కనీసం అంటే పోలీస్ శాఖ చెప్పేది కానీ, పోలీస్ శాఖలో ఉండే ఇంటెలిజెన్స్ విభాగం కానీ, proddatur పట్టణ ప్రజలు చెప్పినది కానీ, మేము సొంతం మనుషులను పెట్టి విచారించినది కానీ, వీడియోలలో చూసిన ప్రకారం కానీ, పత్రికలు రాసిన ప్రకారం కానీ, విషపత్రికలు తప్ప నాలుగు నుంచి ఐదు వేలు, నాలుగు నుంచి ఐదు వేలు కరెక్ట్గా నాలుగు వేల నుంచి ఐదు వేల మధ్య మాత్రమే ఆయన సభలో పాల్గొనేది. అది కూడా అది కూడా వందకు వంద శాతం నిజం చెప్తానా, రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు డబ్బులు ఇచ్చి పిలిపించుకున్నారు. ప్రతి చోటకి గోపల్లెకు బస్సులు పంపినారు, తుమ్మరపల్లెకు పంపినారు, వెల్లాలకు పంపినారు, టంగుటూరు పంపినారు, కొర్రపాడు పంపినారు, అన్ని చోట్లకు. టోటల్గా వాళ్ళు పెట్టిన బస్సులు రెండు మండలాలు కలిపి యాభై. ప్రతి బస్సుకు ఎక్కినేది ఇరవై మంది, ముప్పై మంది, కొన్ని ఊర్లలో నలభై మంది. కొర్రపాడు నుంచి నాలుగు బస్సులు వచ్చినాయి రామచంద్రారెడ్డి, ఆడకు నూట యాభై మంది వచ్చింటారు. హైయెస్ట్ జనసం జన సమీకరణ కొర్రపాడు నుంచే నూట యాభై మంది. ఇంకా మిగతా అన్ని చోట్ల పది మంది, పదహైదు మంది, ఇరవై మంది. తాళమాపురం నుంచి అయితే మోటార్ సైకిళ్ళలో వచ్చినారు పదహైదు మంది, ఒక ఆటోకి వచ్చినారు ఎనిమిది మంది. అన్ని చోట్ల రెండు వందలు, మూడు వందలు, సంజీవనగర్ అన్ని చోట్ల రెండు వందల రూపాయలు, మూడు వందల రూపాయలు డబ్బులు ఇచ్చి వరదరాజురెడ్డి వరదరాజురెడ్డి కొడుకు మూడు రోజులుగా శ్రమించి వర్గాన్నంతటినీ ఉపయోగించి వారి పార్టీ అధ్యక్షుడే స్వయాన నారా చంద్రబాబు నాయుడు గారే ప్రొద్దుటూరుకు వస్తే అది అది నట్టి నడిబొడ్డు శివాలయం సెంటర్లో మీటింగ్ పెడితే నాలుగు నుంచి ఐదు వేల మంది పాల్గొన్నారంటే ఇంకా చంద్రబాబు నాయుడు రాజకీయ ఇమేజ్ ఏ మేరకు ఉందో ఏ మేరకు పోయిందో అర్థం చేసుకోవచ్చు. రంగు వెలిసిన వస్త్రం లాంటిదే రాజకీయ జీవితం చంద్రబాబు నాయుడిది. రంగు వెలిసిపోయిన వస్త్రం ఎట్లుందో నేటి చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితం కూడా అంతే అయిపోయింది. ఆయన మాట్లాడుతూ ఉంటే దాదాపుగా సెవెంటీ పర్సెంట్ వెళ్ళిపోయినారు. వీడియోలు ఉన్నాయి, పాత్రికేయ మిత్రులు పెట్టే వీడియోలు ఉన్నాయి, జనం మామూలు జనం పెట్టిన వీడియోలు ఉన్నాయి. సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వెళ్ళిపోయినారు. కేవలంగా ఉర్దూ ఉండే కార్యకర్తలు ఒక వెయ్యి మందో రెండు వేల మందో మిగిలినారు తప్ప. అందుకే ఈ నియోజకవర్గంలో ఇంత ఘోరమైనటువంటి అట్టర్ ఫ్లాప్ అయినటువంటి సభ ఏదైనా ఉంది అంటే ఇదే.